ఈ రోజుల్లో ప్రయాణాలు అనేవి సర్వసాధారణమైపోయింది. ముఖ్యంగా ఎక్కువ శాతం మంది ప్రజలు బస్సులతో పాటు రైలు ప్రయాణాలకు కూడా ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఎక్కువ శాతం ఖర్చు తక్కువగా ఉంటుంది కాబట్టి రైలు ప్రయాణాలకి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. అయితే రైళ్లలో ప్రయాణం చేసేటప్పుడు కొన్ని వస్తువులైతే ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్ళొద్దని కేంద్రం అయితే కనుక హెచ్చరికలు జారీ చేస్తుంది. రైల్లో కనుక ఇలాంటి వస్తువులు తీసుకెళ్తే మీరు ఇబ్బందుల్లో పడినట్లే అని మరీ మరీ చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదు. సో వీడియో పూర్తిగా చూసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాలు చూస్తే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా రైలు ప్రయాణం చేస్తూనే ఉంటారు. తక్కువ ఛార్జీలు ఉండటం, అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళేవారు, సామాన్యులు సైతం రైలు ప్రయాణాన్ని అయితే ఎంచుకుంటూ ఉంటారు. కానీ రైల్లో ప్రయాణించాలంటే నియమ నిబంధనలు ఉంటాయి. రైల్లో ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి వస్తువులు తీసుకువెళ్ళాలి, ఎలాంటి వస్తువులు తీసుకువెళ్ళకూడదు అనేది అయితే ఖచ్చితంగా తెలుసుకొని ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూస్తే పండగల సమయంలో రైళ్లు రద్దీగా ఉంటాయి. రైలు ప్రయాణం చేసేటప్పుడు నియమ నిబంధనలు ఉంటాయన్న విషయం చాలామంది పట్టించుకోరు. సాధారణ రైలు ప్రయాణం చేసేవారు వివిధ రకాల వస్తువులను తమ వెంట తీసుకెళ్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని వస్తువులను రైల్లో తీసుకువెళ్లేందుకు నిషేధం ఉంది. అలాంటి వస్తువులతో మీరు గనక పట్టుబడితే జరిమానాతో పాటుగా జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. అందుకే రైలు ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి వస్తువులు తీసుకువెళ్ళాలి, ఎలాంటివి తీసుకువెళ్ళకూడదో ముందుగా తెలుసుకోవడం చాలా ముఖ్యమంటున్నారు. ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని రైలులో కొన్ని వస్తువులను నిషేధించారు. ముఖ్యంగా చూస్తే రైలులో టపాకాయలు, మెరుపులు వంటి మండే వస్తువులను తీసుకువెళ్లడంపై కఠిన నిబంధన అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి వస్తువులు తీసుకువెళ్ళకూడదు. దీనిపై కఠిన నిషేధం అయితే అమలులో ఉంది. అంటే పేలుడు పదార్థాలు లాంటివి ఏవి కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ నిబంధనల ప్రకారం రైల్లో ప్రయాణికులు ఎలాంటి పటాకులను తీసుకువెళ్ళకూడదు. అలాంటి నిషేధిత వస్తువులతో ప్రయాణిస్తున్నట్లు గనక తేలితే రైల్వే చట్టంలోని సెక్షన్ 164 ప్రకారం చర్య తీసుకుంటారు. దీని కింద 1000 రూపాయలు జరిమానా విధించడంతో పాటు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి రెండు కూడా విధిస్తారని చెప్తున్నారు. మీరు నివసిస్తున్న చోట పేలుడు పదార్థాలు కానీ పటాకులు కానీ చౌకగా లభిస్తే దీపావళి వంటి పండుగలకు వాటిని ఇంటికి తీసుకువెళ్లాలని కానీ, లేదా ఉత్తప్పుడైనా సరే మీరు రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఇంటికి మీ కూడా తీసుకువెళ్లాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రైల్లో నిషేధిత వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. వాటితో పట్టుబడితే పెద్ద చిక్కుల్లో కూడా పడతారని చెప్తున్నారు. ఇక అలాగే రైల్లో తీసుకువెళ్ళకూడదని ఇంకా విషయాలు చూస్తే స్టవ్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, లేదా ఒక రకమైన మండే రసాయనాలు, ఏ రకమైన సరే మంట పుట్టించే రసాయనాలు, లేదా బాణసంచ, యాసిడ్ కానీ, లేదా దుర్వాసన, ఎక్కువగా దుర్వాసన వచ్చే వస్తువులు కానీ, తోలు కానీ, ప్యాకేజీల్లో తెచ్చిన నూనె, గ్రీజు వంటివి ఇవన్నీ కూడా ప్రయాణికులకు నష్టం కలిగించే వస్తువులని ప్రయాణ సమయంలో అయితే కనుక రైల్వే నిషేధించడం జరిగింది. ఎందుకంటే మనతో కూడా తెచ్చే వస్తువులు తోటి ప్రయాణికులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది కలిగించేవి అయి ఉండకూడదు. సో గ్యాస్ స్టవ్లు, సిలిండర్లు, మంట పుట్టించే రసాయనాలు కానీ, బాణసంచా కానీ, యాసిడ్ లేదా దుర్వాసన వచ్చే వస్తువులు, తోలు వంటివి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రైల్లో తీసుకువెళ్ళకూడదు. అయితే రైల్వే నిబంధనల ప్రకారం చూస్తే రైలు ప్రయాణికులు 20 కిలోల వరకు నెయ్యి అయితే కనుక తీసుకువెళ్ళొచ్చు. అయితే నెయ్యిని సరిగ్గా టిన్ బాక్స్లో ప్యాక్ చేసినట్లయితే కనుక పట్టుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇక అలాగే మరో ముఖ్యమైన నిబంధన కూడా అమల్లో ఉంది. రైల్లో ప్రయాణించేటప్పుడు మద్యం సేవించి ప్రయాణించకూడదు. ఒకవేళ మీరు గనక మద్యం సేవించి పట్టుబడితే రైల్వే చట్టం 1989లోని సెక్షన్ 165 ప్రకారం ప్రాసిక్యూట్ చేయబడవచ్చు. రైల్వే చట్టం ప్రకారం రైల్వేలో మాత్రమే కాకుండా రైల్వే ఆస్తులు లేదా రైల్వే అధికారికి చెందిన వారు మద్యం లేదా మరేదైనా మత్తు పదార్థాన్ని తీసుకువెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదు. అలాగే రైల్వే చట్టంలోని సెక్షన్ 145 ప్రకారం ఒక వ్యక్తి రైల్వే ఆవరణలో లేదా రైల్వే క్యారేజీలో అంటే బోగీలో మత్తు పదార్థాలను సేవిస్తున్నట్లు లేదా మత్తులో ఇతర ప్రయాణికులను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు రైల్వే అడ్మినిస్ట్రేషన్ కనుక తెలిస్తే అప్పుడు టీసీ లేదా ఆ వ్యక్తి టికెట్ లేదా ఆ వ్యక్తి యొక్క పాస్ రద్దు చేయబడవచ్చు. నిందితుడికి 6 నెలలు శిక్ష మరియు జరిమానా కూడా విధించే అవకాశం ఉంది.